హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు సండే కదా, సండే రోజు నాన్ వెజ్ టిఫిన్స్ తిందామని చెప్పేసి మా కరీంనగర్లో ఇది కొత్తగా స్టార్ట్ చేసారు పరిపూర్ణ టిఫిన్స్ అని చెప్పేసి నాన్ వెజ్ ఐటమ్స్ తోటి చాలా బాగుందట. మరొకసారి దాన్ని టేస్ట్ చేద్దామని చెప్పేసి ఏం ఏమేమి ఐటమ్స్ ఉంటాయి, దాని కాస్ట్ ఏందో ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామని వచ్చినాము. నాతో పాటు మీరు కూడా రండి, ఒకసారి మొత్తం మన టిఫిన్ సెంటర్ని మొత్తం చూద్దాము. ఫుల్గా అయితే జనాలు ఉన్నారు, రష్ మాత్రం బాగానే ఉంది. అంటే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా టైం వచ్చేసి క్వార్టర్ టు నైన్ అయింది అనుకుంటున్నా. ఒకసారి అయితే మనము ఈ హోటల్లో మనకి ఏమేమి టిఫిన్స్ ఉంటాయో ఇక్కడ ఒక గోడ పైన స్టిక్ చేసి పెట్టారు, అది కూడా చూద్దాము. ఫస్ట్ అయితే మన ఓనర్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ పర్మిషన్ తీసుకొని మనం వీడియో స్టార్ట్ చేసేద్దాము. చూడండి మన tiffins. Tiffin with mutton keema one twenty, tiffin with country chicken one twenty, chicken boiler eighty, tiffin with fish hundred, prawns hundred, boti eighty rupees, egg keema eighty. అవే కాకుండా నార్మల్ టిఫిన్స్ కూడా అన్నీ ఉన్నాయి అవైలబుల్గా. మనము ఫ్రెష్గా అప్పటికప్పుడే మనకు చేసి ఇచ్చేస్తారు, ఆర్డర్ ఇచ్చేస ఇచ్చేయగానే. మేము దోశ ఉన్ను పూరి ఆర్డర్ చేసినాం, వడ కూడా చేసినాము. మరి చూద్దాం ఏది దేనితో ఏ టేస్ట్ బాగుంటుందో ఒకసారి ట్రై చేస్తే బాగుంటుంది కదా. మనం ఆర్డర్ ఇచ్చినాక వెంటనే వేడివేడిగానే చేసిస్తారు, ముందుగా చేసి పెట్టిన ఏం లేవు. వడ ఒకటి ముందు ప్రిపేర్ చేసి పెట్టినట్టున్నారు. ఓకే, మన పూరి రెడీ అయిపోతుంది, దోశ కూడా రెడీ అయింది ఆల్రెడీ. ఈ వేడి వేడి పూరిని దోశతోటి మనం తీసుకున్న కర్రీస్ టేస్ట్ చేద్దాము. నాకైతే ఫస్ట్ ప్రాన్స్ను దోశ ఇచ్చిండ్రు, మన బోటి ఉన్ను వడ ఇచ్చారు. తర్వాత పూరి విత్ కీమా చికెన్, రెండు కర్రీస్. పూరికి చికెన్ కీమా, దోశకేమో ప్రాన్స్, వడకేమో మన ఇంక బోటి కర్రీ ఇచ్చారు.
త్రీ పూరీస్కి
మీకు రేట్స్ అన్నీ ఇంతకుముందు చూపించాను కదా, అదే ఉంటుంది. లేదు మేము ఒక పూరీతోటి అన్ని కర్రీస్ టేస్ట్ చూద్దామన్నా కూడా పూరీ సపరేట్గా తీసేసుకొని అన్ని కర్రీస్ కూడా తీసుకోవచ్చు. మీరు ఎట్లా తిన్నా okay.
One twenty అంటే సెపరేటా కలిపి కలిపేసి వన్ ట్వంటీ.
Only non veg tiffin అని కాకుండా కూడా మనకు నార్మల్ టిఫిన్స్ ఉంటాయి.
కీమా
అట్లనే మనం నాన్ వెజ్ తింటున్నామని చెప్పేసి పచ్చడి సాంబార్ లేకుంటే ఏమి ఉండదు. మీకు కావాలంటే పచ్చడి ఇస్తారు, సాంబార్ కూడా ఇస్తారు.
చికెన్ పూరికి హండ్రెడ్ రూపీస్, eighty rupees
చికెన్కు పూరికి eighty rupees, bone country chicken plus puri అయితే హండ్రెడ్ రూపీస్.
hundred rupees country chicken.
Country chicken బోటీను ఏదైనా ఎనీ ఏది తీసుకున్నా ఎయిటీ రూపీస్.
బోటీతోటి ఏ ఐటెం తీసుకున్నా టిఫిన్ ఎయిటీ రూపీస్.
టిఫిన్ ఏ ఐటమ్ తీసుకున్నా ఎయిటీ ఎయిటీ.
ఓకే, ఓన్లీ మన వన్ ట్వంటీ రూపీస్.
ఓన్లీ కీమా ప్లస్ పూరికి వన్ ట్వంటీ, మిగతా ఈ పాప ప్రాన్స్ హండ్రెడ్.
మిగతా అన్ని ఐటమ్స్కి హండ్రెడ్. హండ్రెడ్. రూపీస్. హండ్రెడ్
పూరి ఉన్ను కీమా ఒకటి ట్రై చేద్దాం అనుకుంటున్నా, చూద్దాం.
దాని వెజిటేరియన్ ఏదైనా ఇస్తారు, ఏదైనా ఇస్తారు, దానికి అమౌంట్ ఏం లేదు.
ఎందుకంటే నేను తినేది నా ఫేవరెట్ డిష్ వచ్చి కీమానే.
ఏముండదు. పూరి కీమాతోటి స్టార్ట్ చేద్దాము.
చలో.
బాగుంది, నిజంగా చాలా బాగుంది.
నాకు టేస్ట్ మాత్రం చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనం ఇంట్లో చేసుకునే ఫ్లేవర్స్ వచ్చినాయి దాంట్లో. హోటల్లో లాగా టేస్టింగ్ సాల్ట్ అలాంటి మసాలాలు ఏమి లేకుండా లైట్ ఫుడ్ చాలా బాగుంది.
కానీ కామన్గా ఇంట్లో ఎట్లయినా బాగుంటుందని చేస్తాను. ఇది కామన్గా మరి మనం ఇళ్ళలో ఉంటుంది
అంటే మీరు యాక్చువల్గా టేస్ట్ వచ్చి ఇంట్లో వండుకున్నట్టే ఉంది. ఇప్పుడు మనం ఇంట్లో సేమ్ నేను ఎట్లా కుక్ చేస్తానో అదే టేస్ట్ ఉంది. హోటల్లో లాగా టేస్టింగ్ సాల్ట్ అవి ఇవైతే ఏం అనిపించలే. నాకైతే బాగా నచ్చింది.
ఆఫ్ the కెమెరానా?
any item
Off the కెమెరానా?
కొంచెం ఫ్రాన్స్తో కూడా ట్రై చేసిన నేను.
ప్రాన్స్ తోటి కానీ వీటితో కానీ దేనితోటైనా తినొచ్చు. మీరు పూరి తీసుకుంటే ఫోర్ కర్రీస్ కూడా పెట్టుకొని తినేయచ్చు. ఓన్లీ ఒక పూరి తీసుకొని ఆల్ కర్రీస్ పెట్టుకొని కూడా తినేయచ్చు.
దోశతోటి వడతోటి డిఫరెంట్గా ఉంది కాంబినేషన్ టేస్ట్.
ఓకే లక్కీ, దోశతో కూడా ట్రై చేద్దాం.
నాకైతే టిఫిన్ చాలా బాగా నచ్చింది. హోటల్ మాత్రం చాలా బిజీగా ఉంది. ఎప్పుడు పార్సల్స్ కానీ రావడం పోవడం కానీ కంటిన్యూగా జరుగుతూనే ఉంది మేము వీడియో షూట్ చేసినంతసేపు. మా బాబు ఏమో ఫ్రాన్స్ ట్రై చేసిండు వాడు. చాలా ఈజీ అడ్రస్ అండి. karimnagarలో అంబేద్కర్ స్టేడియం దగ్గర నుంచి మనం కిసాన్ నగర్ సారీ గణేష్ నగర్ వెళ్ళే బైపాస్ రోడ్కే ఉంటుంది ఇది. రోడ్ పైనే ఉంటుంది లొకేషన్ కూడా. కాకపోతే టైమింగ్స్ వచ్చేసి six to nine. Morning సిక్స్కి వస్తే నైన్ నైన్ ఓ క్లాక్ వరకే నాన్ వెజ్ దొరుకుతుంది. ఆఫ్టర్ నైన్ మనకు వెజ్జే మొత్తము, నాన్ వెజ్ ఐటమ్స్ ఏమి ఉండయి. ఆ లోపే రావాలి, ఎవరైనా రావాలి అనుకుంటే ఆ లోపు రావాలి.
Stadium road plus bypass, Ganesh Nagar bypass అంటే Ambedkar stadium road, Ganesh Nagar.
Ambedkar stadium road, stadium to Ganesh Nagar bypass road. మీరు karimnagar వస్తే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు ఎక్కడో బయట హోటల్లో తిన్నట్టు కాకుండా హోమ్ ఫుడ్ లాగా ఉంటుంది. కర్రీ కూడా టేస్ట్ కూడా చాలా బాగుంది. karimnagarలో కూడా టేస్ట్ అయిన నాన్ వెజ్ టిఫిన్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. దీన్ని అందరూ కూడా యూజ్ చేసుకోండి.
టిఫిన్స్ తినుకుంటూ మనము దాదాపు
చికెన్ కూడా
సూపరా?
పక్కన ఉన్న వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుందాం ఒకసారి.
మటన్ చికెన్ కూడా మనం పక్క పడేది, బోటికి ప్రిఫరెన్స్ ఇస్తారు ఎక్కువ తెలుసా?
చికెన్
కీమా.
కీమా పూరి, రైట్. ఓకే. చాలా బిజీగా ఉంది హోటల్. పార్సల్స్ నడుస్తూనే ఉన్నాయి.
పక్కన పిల్లలు కూడా ఉన్నారు, కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుంటాను నేను.
వాళ్ళే టేస్ట్ చేసి మేడం అడగని చెప్తాను.
దాదాపుగా ఫుల్గా మేము వచ్చినప్పటి నుంచి మేము టిఫిన్ తిని వెళ్ళేలోపు చాలా క్రౌడ్ అయిపోయింది.
టిఫిన్ ఎట్లుంది? నచ్చిందా నీకు?
బాగుందా ఆంటీ?
బాగుందా? నీకు బాగుందా? అంటే ఏం ఏం ట్రై చేసినావు నువ్వు ఇప్పుడు?
కీమా, మటన్ కీమా దోశ.
కీమా, కీమా దోశ. ఓకే. నువ్వేం తీసుకున్నావు?
నేను ఈరోజు నాన్ వెజ్ తినను, I did not prepare.
non veg తిన్నారా? అంటే ఎప్పుడు వస్తుంటారా రెగ్యులర్గా?
ఈరోజే ఫస్ట్ టైం వచ్చాం.
ఫస్ట్ టైం వచ్చింది.
ఫస్ట్ టైం.
ఎక్కడ ఉంటారు నువ్వు?
ఇక్కడే ఉంటాం, నియర్ బై.
అయ్యా, మీరు ఎప్పుడు వస్తుంటావారా?
లేదండి, ఫస్ట్ టైం.
ఫస్ట్ టైమా మీరు కూడా?
మేము సిస్టర్స్.
ఓకే, సిస్టర్స్. మీరేం ట్రై చేశారు ఈరోజు?
ఇడ్లీ.
ఇడ్లీ. ఓకే. అంటే నాన్ వెజ్ ఏం ట్రై చేయలేదు.
నాన్ వెజ్ తినలేదు.
బాగుంది కదా, ప్రాన్స్ బాగుంది, కీమా బాగుంది, చికెన్ చికెన్ తప్ప చికెన్ కూడా చాలా బాగుంది.
బాగుంది అంటే మ్మ్, అవన్నీ తిన్నాం, మళ్ళీ చికెన్ తప్ప. బాగుందా? ట్రై చేయాలి.
చికెన్ టేస్ట్ కూడా చూడండి, బాగుంది.
మీరేం చేశారు?
నేను ఓన్లీ ఫుడ్ బ్లాగ్స్ చేస్తూ ఉంటాను, హౌస్ వైఫ్నే అండి.
లేదు, టిఫిన్ టిఫిన్ ఏం చేశారు అని అడిగాను.
మేమా? నేను ఆల్ వెరైటీస్ ట్రై చేసినాము.
బాగుందా?
బాగుంది, అన్నీ బాగున్నాయి. ప్రా
మీరు ఎప్పుడైనా karimnagar వస్తే ఖచ్చితంగా పరిపూర్ణ టిఫిన్ సెంటర్లో non veg tiffin compulsory try చేయండి. టైమింగ్స్ వచ్చేసి morning six to nine o'clock వరకే ఉంటుంది. ఆఫ్టర్ నైన్ నాన్ వెజ్ దొరకదు. అడ్రస్ వచ్చేసి మన అంబేద్కర్ స్టేడియం నుంచి గణేష్ నగర్ వెళ్ళే బైపాస్ రోడ్లో. లేట్ చేయకుండా మీకు వీలైనప్పుడు వెళ్ళి ఒకసారి టిఫిన్ని ట్రై చేయండి.